ఉన్నదో, ఏ స్థానం కోసం ఋషులు మునులు అందరూ కూడా వేలాది సంవత్సరాలు తపిస్తారో, అకుంఠిత దీక్షతోటి, కఠోర పరిశ్రమతోటి, ఆ తీవ్రమైనటువంటి లక్ష్యంతో ధ్యానిస్తారో అటువంటి స్థానం ఆ పరమాత్మ యొక్క స్థానం. దాన్ని పొందడం మానవ జన్మ యొక్క లక్ష్యం. ఎనభై నాలుగు లక్షల జడ జన్మల్ని దాటుకుని ఈ మానవ జన్మ వచ్చింది. ఇదేదో మామూలుగా వచ్చేలేదు. ఈ జన్మ యొక్క కారణం ఈ ఆత్మ ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని గ్రహించి తరించడం కోసం. కాబట్టి ఆ విధంగా పరమాత్మ యొక్క తత్వాన్ని గ్రహించి ఎవరైతే జీవితాన్ని తాత్వికమయంగా మార్చుకుంటారో వారు ఆ పరమాత్మ యొక్క దర్శనాన్ని పొంది ఆ దివ్యమైనటువంటి స్థానానికి చేరతారు. మళ్ళీ అక్కడి నుండి తిరిగి రావడం అనేటువంటిది ఉండదు. తతః పదం తత్ పరిమార్గితవ్యం యస్మిన్ గతాహ, ఎక్కడికైతే వెళ్ళిపోతే నివర్తంతి భూయః, మళ్ళీ రారో అటువంటి స్థానం అది. తర్వాత నివర్తంతి భూయ తమేవ చాద్యం పురుషం ప్రపద్యే, అటువంటి స్థానానికి ప్రభు అయినటువంటి పరమాత్మని నేను ప్రార్థిస్తున్నాను. యత ప్రవృత్తి ప్రసృత పురాణి, ఎక్కడి నుండి అయితే ఈ సమస్త విశ్వం కూడా ఆవిర్భవించిందో, ఏ శక్తితోటి ఈ మహావిశ్వం అంతా కూడా నడుస్తుందో, ఏ శక్తిలో ఈ మహావిశ్వం అంతా కూడా లయమవుతుందో ఆ త్రిమూర్త్యాత్మకమైనటువంటి మహాశక్తిని మనమంతా కూడా ప్రార్థించాలి. అటువంటి మార్గాన్ని మనకు గురుదేవులు అందరూ కూడా అనుగ్రహిస్తారు. ఈ గురు పౌర్ణమి విశిష్య ఈ సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఆధ్యాత్మిక తత్వం అంటేనే గురువు. గురువు మనకి ప్రబోధించేటువంటి మార్గంలో మనం వెళుతూ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతూ జన్మ సార్థకత కోసం మనం అంతా కూడా ప్రయత్నించాలి. అటువంటి స్థానాన్ని చేరడానికి, ఎందుకంటే ఈ జన్మ అంతా కూడా ఎటువంటిదంటే జడమైంది, భ్రాంతితో కూడుకున్నటువంటి, ప్రతి దానికి అనుమానం, సందేహం, భ్రాంతి, అలాగే కష్టాలు, సమస్యలు, ఒత్తిళ్లు, ఆందోళనలు, ఎన్నో రకాలైనటువంటి దుఃఖాలతో కూడుకున్నటువంటిది ఈ జన్మ. దుఃఖాలయం అశాశ్వతం అని ఒక శ్లోకంలో చెప్తారు కృష్ణ పరమాత్మ. కాబట్టి ఇదంతా కూడా మనిషి జీవితం ఎలాంటిదంటే తొంభై ఎనిమిది శాతం దుఃఖాలు ఉంటాయి, ఒక రెండు శాతం మాత్రమే సుఖం. మనం ఏం కోరుకున్నా గానీ ఏం చేసినా గానీ ప్రతి దాన్ని గమనించండి. మనం ఏ ఏం చేసినా గానీ ప్రతి దాని వెనుక మనం ఏదో కోరుకునే చేస్తాం. ఏదో కోరుకుని చేసినటువంటి దాని యొక్క ఫలితం ఏ రెండు మూడు నిమిషాల యొక్క సుఖానికో లేదా ఒక పది పదిహేను నిమిషాలు లేదా ఒక రెండు మూడు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. మళ్ళీ మనం పడాల్సిన దుఃఖం. కాబట్టి ఇటువంటి దుఃఖ భూయిష్టమైనటువంటి ఈ సంసార సముద్రాన్ని తరించడానికి గురువు గురువు ఒక నావ. ఆ నావని మనం గురు మార్గంలో మనం వెళ్ళి శాశ్వతమైనటువంటి స్థానాన్ని పొందాలి. అటువంటి శాశ్వతమైనటువంటి స్థానం గురించే ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. తర్వాత ఇక రెండవ ప్రకటన.